అక్షయ్ కు డిఎన్ఈ టెస్ట్ చేపిద్దాం అని వేదవతి చెప్పడంతో ఎందుకమ్మా అంతలా తొందర పడుతున్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు అదేదో మీకన్నట్టు మీరెందుకురా అంతకంగారు పడుతున్నారు అని వసంత అడుగుతూ ఉంటుంది ఇంటి పరువు రచ్చకెక్కుతుంది అందుకే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అయినా డీఎన్ఏ టెస్ట్ అంటే అంత ఈజీ అనుకుంటున్నారా ఏంటి కోర్టు పర్మిషన్ తీసుకోవాలి అవని శ్రీకర్ పర్మిషన్ తీసుకోవాలి అక్షయ్ పర్మిషన్ తీసుకోవాలి ఆ సత్య పర్మిషన్ కూడా తీసుకోవాలి అప్పుడే డిఎన్ఏ టెస్ట్ చేపించాల్సి అవుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది అవన్నీ ఏమీ అవసరం లేదు వాళ్ళెవరికీ తెలియకుండా డీఎన్ఏ టెస్ట్ నేను చేపిస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది ఈ విషయం గురించి బయట ఎక్కడ కూడా మీరు నోరు జారొద్దు శ్రీకర్ విషయంలో అసలు నోరు జారొద్దు జాగ్రత్తగా ఉండండి ఇది నా ఆజ్ఞ అని చెప్పి వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది వేదా నువ్వు తప్పు చేస్తున్నావు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు కరెక్టే చేస్తున్నానండి డిఎన్ఏ టెస్ట్లో అక్షయ్ శ్రీకర్ కూతురని తెలిస్తే నేనే అవని దగ్గరకు వెళ్ళి అవని కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి మరీ అవనిని అక్షయ్ను ఇంటికి తీసుకువస్తాను కాదని తెలిస్తే శాశ్వతంగా శ్రీకర్ నుంచి అవనిని దూరం చేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది మీరంతా కూడా ఎవరి దగ్గర ఈ విషయం నోరు జారకండి మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ పక్కకు వస్తారు అత్తయ్య ఇంత సడన్గా డిఎన్ఏ టెస్ట్ అంటుంది డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే అక్షయ శ్రీకర్ కూతురని తెలిసిపోతుంది నేను హాస్పిటల్లో సత్యతో సైన్ చేపించింది ఇదంతా కూడా బయటపడిపోతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది అదృష్టం వరించినట్టే వరించి ఇలా వెనక్కిపోతుంది ముక్కు పుడక విషయంలో అత్తయ్య ఒప్పుకున్నందుకు సంతోషపడాలో ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది చీ నన్ను నేను తిట్టుకోవాలి నా జీవితం పాడుగాను నా నోరు పడిపోను అని కృష్ణబాబు తన్ను తానే తిట్టుకుంటూ ఉంటాడు ఎందుకు కృష్ణ నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది ఉప్పు కారం తినే బాడీ నాది ఫీలింగ్స్ వస్తున్నాయి హ్యాపీగా ఈ టెన్షన్స్ నుంచి బయటపడి ఫీలింగ్స్ని నీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను కానీ ఈ టెన్షన్స్ మధ్య ఫీలింగ్స్ ఎక్కడ వస్తాయి మన బెడ్రూమ్ బాధపడుతుంది బంగారావు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు చిచి నేను మాట్లాడుతుందేంటి నువ్వు చెప్తుంది ఏంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది సంబంధం ఉంది బంగారావు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక చాలు ఆపు ఏ చిన్న అవకాశం దొరికినా కూడా టెస్ట్ టెస్ట్ని మారుద్దాము మనకు అనువుగా మార్చుకుందాము ఎట్టి పరిస్థితిలో అక్షయ శ్రీకర్ కూతురు అన్న నిజం బయట పడకూడదు అదే జరిగితే మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుంది అవని అక్షయ మళ్ళీ తిరిగి ఈ ఇంటికి వస్తారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వేదవతి గుడికి వెళ్తుంది ప్రభావతి కూడా అదే గుడికి వస్తుంది వేదవతి ప్రభావతి ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు వేదవతి గారు బాగున్నారా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది మీరు ఈ హైదరాబాద్కి రాకముందు వరకు మేము చాలా సంతోషంగా ఉన్నాము మీరు ఎప్పుడైతే ఈ హైదరాబాద్లోకి వచ్చారో అప్పుడే మా ఇంట్లో ప్రశాంతత అనేది పోయింది మళ్ళీ ఎంత బాగా కుశల ప్రశ్నలు అడుగుతున్నారు బాగున్నారా అని చెప్పి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది మీరు అనవసరంగా అవనిని అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది నేను అపార్థం చేసుకుంటున్నానా నీ కొడుకు రావటం వల్లే అవని జీవితం అయోమయంలో పడిపోయింది అస్తవ్యస్తం అయిపోయింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది మీరు అనుమానించి కుటుంబాన్ని ముక్కలు చేసుకున్నారు అనుమానం లేకుండా ప్రశాంతంగా ఆలోచించి చూస్తే అవని ఎలాంటిదో మీకే తెలిసేది అవని లాంటి కోడలు దొరికితే ఎవరైనా సరే నెత్తిని పెట్టుకుంటారు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది అవునా అయితే మీరే నెత్తిని పెట్టుకోండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది మీ కోడల్ని నేనెలా నెత్తిని పెట్టుకుంటాను అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది ఉంది కదా అక్రమ సంబంధం నీ కొడుక్కి అవనికి అందుకే అవనిని నీ కోడలుగా భావించి పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకో అని వేదవతి చెప్తూ ఉంటుంది చి ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారో మీరు ఇంట్లో కోడలి కాపురానే తీర్చిదిద్దలేకపోయారు మీలాంటి అత్తల ముందు ఎలాంటి కోడళ్ళు కూడా ఉండలేవరు కానీ అవని మాత్రం మీ మాటను గౌరవిస్తూ ఉండేది మీ ఇంట్లో అందరూ ఒక ఎత్తు అయితే అవని ఒక ఎత్తు అవని లాంటి కోడలు దొరకటం మీ అదృష్టం అనుమానాలతో అపార్థాలతో అవని జీవితాన్ని నాశనం చేశారు మీరు పది ఊర్లకు ఏం న్యాయం చేయగలరు మీరేం గొప్ప మనిషి అని చెప్పి ప్రభావతి వేదవతిని అడుగుతూ ఉంటుంది నన్ను ఎంత మాట అంటావు అని చెప్పి వేదవతి ప్రభావతిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది అప్పుడే అవని వచ్చి వేదవతి చేతిని గట్టిగా పట్టుకుంటుంది ఎందుకు అనవసరంగా గొడవలు పెట్టుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది నా ముందు నిలబడే హక్కు లేని నువ్వు నన్నే ప్రశ్నిస్తున్నావా అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది నాకు మీ ముందు నిలబడే హక్కు లేదా మీ తర్వాత పూజ మందిరంలోకి వెళ్లే హక్కు నాకుంది మీ తర్వాత ప్రసాదం చేయగలె అధికారం నాకు ఉంది మీ పైన ఎలాగైతే అమ్మవారి కృప ఉందో నా పైన కూడా అమ్మవారి కృప అలానే ఉంది అని అవని వేదవతికి చెప్తూ ఉంటుంది అమ్మవారి కృప నీపై లేదు కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్లే పరిస్థితి ఏర్పడింది అని వేదవతి అంటుంది మరి ఒకప్పుడు మీ ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడింది ఆ రోజు నా కూతురు అక్షయ మీకు ప్రాణభిక్ష పెట్టింది ఆ రోజు మీరు ఏం తప్పు చేశారని అమ్మవారి కృప మీ పైన లేకుండా పోయింది అమ్మవారు మీకు శిక్ష వేసింది మాటలా అనటం అందరికీ వచ్చు వేదవతి గారు నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది పరై దాన్ని ఏదో ఒక మాట అన్నానని చెప్పి నాకే క్లాస్ పీకుతావా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది తప్పు ఎవరి వైపు ఉంటే వాళ్ళదే తప్పని చెప్తాను ఎవరి వైపు ఒప్పు ఉంటే వాళ్ళదే ఒప్పని చెప్తాను అని అవని చెప్తూ ఉంటుంది డిఎన్ఏ టెస్ట్ చేపించనివే నీ సంగతి చెప్తాను ఇప్పుడు కాదు నీ అంతు తేలుస్తాను అని చెప్పి వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అత్త మీ పైన చెయ్యి చేసుకోబోయినందుకు అత్త తరపున నేను క్షమాపణ చెప్తున్నానండి అత్తకు ఏదో దెయ్యం పట్టినట్టుంది అందుకే అలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది అమ్మా అవని దేవుడు ఎందుకమ్మా నీకే కష్టాలు పెడుతున్నాడు నువ్వు ఇంత మంచిదానివి అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది దేవుడు ఆడే జగన్నాటంలో మనంతా కూడా నిమిత్త మాత్రులమేనండి అని చెప్పి అవని ప్రభావతికి చెప్తూ ఉంటుంది నా వల్ల సత్య కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు మా ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతుల్లో తన్నులు తిన్నాడు నాకు మంచి చేయాలని మీరు బాధపడుతున్నారు అని చెప్పి అవని ప్రభావతిని అంటూ ఉంటుంది ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నువ్వు మాత్రం సత్యను ఇంకా కూడా ఫ్రెండ్ లాగానే చూస్తున్నావు కానీ వాడు నీకు మంచి చేయాలని నిన్ను సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు నీ కథ ఏ కంచికి వెళ్తుందోనమ్మా అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు ఆవిని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది మరోవైపు వేదవతి ఇంటికి వస్తుంది అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా హాల్లోకి వస్తారు ఏమైంది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడో ఆ అవని బాగా రెచ్చిపోతుంది ఇంకా కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని విర్రవీగిపోతుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది అవని ఎక్కడైనా కలిసిందా ఏంటి గారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది గుళ్ళో కలిసింది అవనితో పాటు ఆ ప్రభావతి కూడా ఉంది ఆ ప్రభావతి ఏమో తన కొడుకు గొప్పవాడు అంటుంది ఈ అవనేమో ఆ ప్రభావతికి సపోర్ట్ చేస్తుంది దాని మెడలు వంచాలంటే నలుగురిలో పట్టుకొని నిలదీయాలంటే చంపలు పగలగొట్టాలంటే దానికి కరెక్ట్గా బుద్ధి చెప్పాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది ఇంట్లో నుంచి తలదించుకొని వెళ్ళినా కూడా బుద్ధి రాలేదేమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది హలో హలో ఒక నిమిషం ఆగండి అవని తలదించుకొని వెళ్ళలేదు ఒకసారి గుర్తు తెచ్చుకోండి తల ఎత్తుకొని వెళ్తున్నాను ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడే తప్పు చేయలేదని నిరూపించుకుంటానని చెప్పింది మర్చిపోయారా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు నువ్వు ఆపు బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అసలు అవని అక్షయలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు ఇంకా వాళ్ళ గురించి మాట్లాడుకోవటమైనా మీకు పని పాట లేదా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు వీళ్ళకు పని పాట ఏం లేదు తాతగారు ఉన్నా కూడా అలాంటి పనులు చేయరు అక్షయ అవని గురించి మాట్లాడుకోవటమే వీళ్ళ పని అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు గ్రాని ఆ అక్షయను అవని పిన్నిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసినట్టు ఈ చింటు గడిని కూడా బయటకు గెంటెయి అని చెప్పి సౌర్య చెప్తూ ఉంటుంది అక్షయ్ నీ చంప పగలగొట్టినా నీకు బుద్ధి రాలేదా సౌర్య అని చింటూ అడుగుతూ ఉంటాడు ఎక్కువగా మాట్లాడమంటే నేను నీ చంప పగలగొడతాను అని చెప్పి సౌర్య అంటుంది సౌర్య అని చెప్పి ప్రసాదరావు గట్టిగా అరుస్తాడు అంతా దోషం మామయ్య గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు నువ్వు నోరు మూసుకోబావా ఎప్పు మాట్లాడావే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను హ్యాపీగా బయటికి వెళ్ళి ఏ చెట్టు కింద బ్రతుకుతాను అని చెప్పి పెద్దరాజ్ చెప్తూ ఉంటాడు ఇక చాలు ఆపుతారా మీరంతా గొడవలు పెట్టుకోవడానికి కాదు నేను మిమ్మల్ని పిలిచింది అని చెప్పి వేదవతి అంటుంది ఆ అవని మేడలు వంచాలంటే అర్జెంటుగా డిఎన్ఏ టెస్ట్ చేయించాలి అని చెప్పి వేదవతి అంటుంది అవునమ్మా త్వరగా చేపించు ఈ టెన్షన్స్ ఏమీ ఉండవు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది కృష్ణ శ్రీకర్కి తెలియకుండా శ్రీకర్ తల వెంట్రుకలు సంపాదించే బాధ్యత నీది ఈ బాధ్యతను నీకు నేను అపజెప్తున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది నిహారిక కృష్ణకు నువ్వు కూడా సపోర్ట్గా ఉండు మీరిద్దరూ కలిసి శ్రీకర్ తల వెంట్రుకలు తీసుకొచ్చి నాకు ఇవ్వాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది ఇక వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మ అన్నపూర్ణాదేవి వేదవతి ఆలోచనను మార్చు తల్లి ఈ టెస్ట్ జరగకుండా చేయి తల్లి అని ప్రసాదరావు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు చేపించండి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే మీ అందరి నోర్లు మూతల మూతలు పడతాయి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు అంత సీన్ లేదు అక్షయ ఆ సత్యగడి కూతురిని డీఎన్ఏ టెస్ట్లో తేలిపోతుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఇక వేదవతి అమ్మవారి పూజ మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మ డిఎన్ఏ టెస్ట్ ఎవరికీ తెలియకుండా చేపించాలనుకుంటున్నాను అది తప్పో ఒప్పో నాకైతే తెలీదు డిఎన్ఏ టెస్ట్లో అక్షయ నా కోడుకు కూతురని తెలిస్తే కనుక అవనిని గౌరవంగా ఇంటికి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఈ డిఎన్ఏ టెస్ట్ ఏంట్రా బాబు అత్తయ్య డిఎన్ఏ టెస్ట్ అంటుంది బాధ్యత మనకప్పు చెప్పింది ఇప్పుడేం చేయాలి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది అమ్మ కోరిన విధంగా శ్రీకర్ తల వెంట్రుకోలు తీసుకొచ్చి అమ్మకు అప్పచెబ్బాం ఆ తర్వాత ఏదో ఒకలా మేనేజ్ చేద్దాం బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది అప్పుడు కొంతమంది ఆకతాయిలు అవనిని చూసి అబ్బా అమ్మాయి ఎంత అందంగా ఉందో అని చెప్పి అంటూ ఉంటారు ఎరా మీ అమ్మ మీ అక్క మీ చెల్లెలు అందంగా లేరారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇలాంటి అందాన్ని తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలి అని ఆకతాయిలు అంటూ ఉంటే ఎరా మీ అమ్మ అక్క చెల్లెల్ని కూడా మ్యూజియంలో పెట్టండిరా బాగుంటుంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది మేడంకి కోపం వచ్చిందిరా అని చెప్పి పక్కనున్నవాడు అంటూ ఉంటే అందుకే అంత అందంగా కనిపిస్తుంది అని మరొకడు అంటాడు మీ అంత తెలుస్తా ఉండండిరా అని అవని దగ్గరలో ఉన్న కర్ర తీసుకొని ఆ ఆకతాయిల్ని కొడుతూ ఉంటుంది ఇక దాంతో వాళ్ళు నలుగురు ఉండటంతో అవని రెండు చేతులు గట్టిగా పట్టుకొని మరొకడు వచ్చి అవని పెదాలపై ముద్దు పెట్టబోతూ ఉంటాడు ఇక అప్పుడే శ్రీకర్ అటుగా వస్తూ సడన్గా వచ్చి వాడిని అవనికి ముద్దు పెట్టకుండా గట్టిగా పట్టుకొని వాడిని కొడుతూ ఉంటాడు ఇక శ్రీకర్ ఆ రౌడీలతో ఫైట్ చేయడంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతాడు ఇక శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళగానే అవని థ్యాంక్స్ అని చెప్తుంది ఇక శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్